వరల్డ్ టాప్ ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే హాలీవుడే. బ్రిటిష్, ఇటాలియన్, ఇండియన్, కొరియన్ ఇలా ఎన్ని సినీ పరిశ్రమలున్నా నిత్యం వండర్స్ చేస్తుంది మాత్రం హాలీవుడే. అలాంటి హాలీవుడ్ కి పండుగ అంటే ఆస్కార్ అవార్డుల సందడే. ఆ పండుగలో అవార్డులే విచిత్రంగా ఇండియన్స్ ఎక్కువ ఇష్టపడే వ్యక్తులకి దక్కాయి. ఈసారి ఆస్కార్ వేదిక మీద జరిగిన ఇలాంటి విచిత్రాలు మీకోసం.
ఆస్కార్ అవార్డు ఎవరికైనా ఓ కలే. నటుడైనా టెక్నీషియన్ అయినా. విచిత్రం ఏంటంటే కొన్నిసార్లు ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత బాగా పర్ఫామ్ చేసినా నటులకే కాదు, టెక్నీషియన్స్ కూడా ఆస్కార్ అందని ద్రాక్ష అవుతూ ఉంటుంది. అలా కొన్నేళ్లుగా Iron Man Robert Downey Junior Oscar దూరం పెట్టింది. కట్ చేస్తే ఓపెన్ హైమర్లో విలన్గా కనిపించిన తను బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్గా ఆస్కార్ అందుకున్నాడు. షెర్లాక్ హోమ్స్కి మిస్ అయిన ఆస్కార్ ఇప్పుడు ఈ విధంగా దక్కింది. ఐరన్ మ్యాన్గా వరల్డ్ ఆడియన్స్కి దగ్గరైన రాబర్ట్ ముఖ్యంగా ఇండియాలో బీభత్సమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న స్టార్. తనే కాదు, ఇలా ఇండియన్స్లో భారీ ఫాలోయింగ్ ఉన్న వాళ్ళకే ఈసారి ఆస్కార్ దక్కింది. అందుకే దక్కిందనే లాజిక్ లేని లాజిక్ అనుకోలేం, కానీ ఇండియన్స్ ఎక్కువ సంతోషపడే పరిస్థితులు వచ్చాయి. క్రిస్టోఫర్ నోలాన్ ఎంత బ్రిటిషర్ అయినా తనకి ఇండియా అన్నా ఇండియన్స్ అన్నా చాలా ప్రేమ. తన ప్రతి మూవీలో ఇండియన్స్కి మంచి స్థానం దక్కుతుంది. ఇండియా గురించి తన వివరణ గొప్పగా ఉంటుంది. అలాంటి తనకి ఓపెన్ హైమర్ పుణ్యమాని బెస్ట్ డైరెక్టర్గా అవార్డు దక్కింది. Best film, best cinematography, best editing, best original score, ఇక best actor, best supporting actor, ఇలా ఏకంగా 7 కేటగిరీలో అవార్డులు రావడంతో వాళ్ళ బంధువుల కంటే ఇండియన్సే ఎక్కువగా సంతోషపడుతున్నారు. సోషల్ మీడియాలో ఎన్నడూ లేనంతగా, ఈ ఏడాది కనిపించినంతగా మన ఇండియన్స్ మీమ్స్తో విష్ చేయడం హాట్ టాపిక్గా మారింది. దీనికి తోడు RRR visuals కూడా ఆస్కార్ స్టేజ్ మీద మళ్ళీ మెరవడం కూడా షాకింగ్గానే మారింది.